బయటికి తీసుకురావాల్సింది అంటూ వాళ్ళు కూడా గొడవ చేస్తున్నారు.
వారిని అనుమతించి మమ్మల్ని
శంభీపూర్ రాజు ఇద్దరిని కూడా ప్రస్తుతం లోపలికి
బయటికి వెళ్ళేందుకు ప్రయత్నం చేశారు. ఇక్కడ నుంచి అరికపూడి గాంధీ నివాసానికి వెళ్తా అని చెప్పి వారు ప్రయత్నం
ఏం లేదు, ఇందాక చెప్పినట్టు అక్కడికి వివిధ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన ఎమ్మెల్యేలు అందరూ గాంధీ ఇంటికాడ ఉన్నారు.
అన్న లోగో డౌన్ చేయరు. అన్న అన్న ఆర్టీవీ లోగో డౌన్ చేయి.
ఇప్పుడు వాళ్ళకి ఏ చట్టం ఉంది, మాకే చట్టం ఉంది?
రాములన్న లోగో డౌన్ చేయి.
మీడియా మిత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దయచేసి ఈ ఈ యొక్క జరుగుతున్న వ్యవహారాన్ని సమాజానికి చూపించండి.
ఓకేనా?
అంటే బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ రాజుగారు రాజుగారు బీఆర్ఎస్ పార్టీకి గాంధీ కావాలా కౌశిక్ రెడ్డి కావాలా తేల్చుకోవాలని చెప్పి కౌంటర్ చేస్తాడు.
బీఆర్ఎస్ పార్టీకి నిబద్ధతతో పనిచేసే వాళ్ళు కావాలి, నిజాయితీగా పనిచేసే వాళ్ళు కావాలి, కమిట్మెంట్తో కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసే వాళ్ళు కావాలి.
అన్న రాములన్న లోగో డౌన్ చేయి. అరే ఏం లేదబ్బా, నేను ఎక్కడున్నాను కిందే పెట్టా.
రాములు గారు అడిగినట్టు ముఖ్యమంత్రి గారు, డీజీపీ గారు ఆదేశాలు జారీ చేసి అంటా ఉన్నారు.
అయ్యా సిక్స్ టీవీ లోగో డౌన్ చేయవా, మొహం కనపడతా.
నేను నేను ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి, డీజీపీ గారి దృష్టికి తీసుకొస్తాను. డీజీపీ గారు, మీరు నిజంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తాం, కఠినంగా వ్యవహరించండి పోలీసులకు ఆదేశాలు ఇస్తా ఉన్నారు.
భయ్యా సిక్స్ టీవీ డౌన్ చేయవా? ఎవర్రా భయ్యా అమ్మా ఆర్టీవీ డౌన్ చేయండి.
నేను సూటిగా ఒక ప్రశ్న వేస్తా ఉన్నా, ఖమ్మంలో
ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఇంటి దగ్గర ఈరోజు బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకి భంగం వాటిల్లొద్దన్న ఉద్దేశంతో ఇక్కడ శంభీపూర్ రాజు ఇంటి దగ్గర అతన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. మార్నింగ్ నుంచి ఇక్కడ బందోబస్తు పెట్టుకోవడం, ఈ ఏరియాకి ఎవరిని అంటే ఆల్రెడీ వాళ్ళు పార్టీ పిలుపు మేరకు అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ కావాలి అని పిలిపించినటువంటి మేరకు ఉదయం నుంచి ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసి ఎవరిని ఇక్కడికి రానియకుండా, ఎలాంటి పర్మిషన్ లేవు కాబట్టి
శర్మ టీవీ సైడ్
అన్న నీ చేయి అన్న.
ఎలాంటి పర్మిషన్స్ లేవు. ఒక పక్క గణేష్ నవరాత్రులు జరుగుతున్నాయి, ఎలాంటి శాంతి భద్రతకు విఘాతం కలగొద్దన్న ఉద్దేశంతో ముందు ముందస్తు చర్యలో భాగంగా ఇక్కడ హౌస్ అరెస్ట్ చేయడము, ఇక్కడికి ఎవరైతే కార్యకర్తలు వస్తున్నారో మార్నింగ్ నుంచి ఇప్పటివరకు ఒక ఇరవై మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది.
అదేవిధంగా ఎమ్మెల్యే గారు కౌశిక్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారని తెలిసింది. వారిని కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి వాళ్ళు బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే రెండోసారి కూడా వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళ కార్యకర్తల్ని వారిని కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసాం. సాయంత్రం వరకు వాళ్ళని అదుపులో ఉంచుకొని పరిస్థితులను బట్టి వారిని రిలీజ్ చేయడం జరుగుతుంది. అందరూ కూడా కార్యకర్తలు కానీ మిగతా వాళ్ళు కూడా పరిస్థితులు గమనించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతలకు విఘాతం కలగద్దన్న ఉద్దేశంతో నిన్న జరిగినటువంటి పరిణామాల దృష్ట్యా మాత్రమే ఇవాళ మనం ఎక్కువ బందోబస్తు పెట్టుకొని ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నాం. మీడియా కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజా జీవనానికి భంగం కలగకుండా అందరూ సహకరించాలని చెప్పేసి, పోలీసులు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతున్నాం.
Okay sir.